శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
Hi friends, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు రానున్న 10 రోజుల్లో మీ జీవితంలో ఇటువంటి మార్పు కలగబోతుంది. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఖచ్చితంగా ఇలాగే జరిగి తీరుతుందంటూ జ్యోతిష పండితులు సైతం చెప్తున్నమాట. గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేశాయండి Thularasi వారి జాతకులకు. ఖచ్చితంగా లక్కీ ఛాన్స్ ను కొట్టబోతున్నారు, అది కూడా ఒక వ్యక్తి మూలంగా. కాకపోతే ఏమిటంటే గనక అదృష్ట గడియలు మెండుగా కనిపిస్తున్నాయి. కానీ ఈ రెండు జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిందే. ఇందులో ఏ మాత్రమూ అస్సలు సందేహమే లేదు. ఆ రెండు జాగ్రత్తలు పాటిస్తే గనక అదృష్టం మీ వెంట పడి వస్తుంది. నిస్సందేహంగా చెప్తున్న మాట ఇది. అయితే రానున్న 10 రోజుల్లో Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి మార్పు మీ జీవితంలో చూడబోతున్నారు, అయితే ఆ యొక్క మార్పు రీత్యా మీరు పాటించవలసిన ఆ రెండు జాగ్రత్తలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులకు రాబోతున్న 10 రోజుల్లో ఎలా ఉండబోతుంది, జరగబోయే ముఖ్య ఘటనలు ఏమిటో, లాభ నష్ట ఫలితాలు ఎలా ఉంటాయో, ఏ పరిహారాలు వీరు పాటిస్తే మంచి కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. Thularasi వారి జాతకులకు రాబోతున్న 10 రోజుల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ పరంగా చాలా మార్పులు చూడబోతున్నారు. మీరు కని విని ఎరుగని రీతిలో ఉద్యోగ పరంగా శుభవార్తలు ఒకదాని వెంబడ ఒకటి రాబోతూ ఉన్నాయి. కానీ మీరు మీ అదుపులో ఉండాలి. ఏ మాత్రము లిమిట్స్ దాటవద్దు. నూతనంగా పరిచయమైన వ్యక్తుల విషయంలో తస్మాత్ జాగ్రత్త. వారితో మాటామంతి కలపండి, కానీ మీ యొక్క పర్సనల్స్ ని షేర్ చేసే ప్రయత్నం చేయొద్దు. ఊహించని విధంగా మీ యొక్క పర్సనల్స్ వారితో షేర్ చేసుకోవడం ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున తస్మాత్ జాగ్రత్త. మాట పట్టింపులకు పోవద్దు. ఈ యొక్క సమయం చాలా వరకు కూడాను మిమ్మల్ని ప్రెషర్ చేస్తుంది. కావున మాట పట్టింపులకు వెళ్లి ఎదుటి వారితో నువ్వెంత అంటే నువ్వెంత అంటూ తగాదాలకు పోతే గనక చాలా వరకు కూడాను మీకు రాబోతున్న 10 రోజుల్లో ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. కావున జాగ్రత్తగా ఉండండి. తగ్గితే మంచిదేనండి. Thularasi వారి జాతకులకు నాయకత్వ లక్షణాలు ఎక్కువ కాబట్టి ఏమిటంటే గనక ప్రతి విషయంలో కూడాను వీరి మాటే పైకి రావాలి, వీరి మాటే నెగ్గాలి అనే తపన ఎక్కువ.
కానీ రాబోతున్న ఈ 10 రోజుల్లో ఈ విషయంలో మాత్రం మీకు అననుకూలంగా ఉంది. కావున జాగ్రత్త వహించండి. ఉద్యోగ పరంగా చాలా వరకు కూడాను సెటిల్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది ఉద్యోగ స్థాన భ్రంశం కావచ్చు, లేకపోతే గనక నూతన ఉద్యోగానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలించవచ్చు. అత్యంత పెద్ద ప్యాకేజీతో మీకు ఉద్యోగ మార్పు వచ్చే అవకాశం కనిపిస్తుంది. లేకపోతే ఉన్న ఉద్యోగంలోనే ప్రమోషన్ కూడా కావచ్చు. ఏది ఏమైనా ఉద్యోగ పరంగా ఆర్థిక పరిస్థితి పుంజుకుంటుందని Thularasi వారి జాతకులకు పదే పదే చెప్తున్నమాట. కానీ మీరు మీ జాగ్రత్తల్లో ఉండండి, పనిలో నిజాయితీగా ఉండండి, అప్పుడే అంతా మంచి కలుగుతుంది. గృహ వాహనాలు కొనుగోలు చేసే అవకాశం రానున్న 10 రోజుల్లో Thularasi వారి జాతకులకు కనిపిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం కొద్దిగా ఆందోళన కలిగించవచ్చు, కానీ జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కుటుంబ పరంగా మనశ్శాంతి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులు లేదా స్నేహితులు లేదా సహచరులు ఈ రాశి వారి మీద అదనపు భారం వేసే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. కాకపోతే దాంపత్య జీవితంలో మీ జీవిత భాగస్వామికి తగిన గుర్తింపు, స్వేచ్ఛ ఇవ్వండి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వారి యొక్క మాటను తీసుకోండి. వారి యొక్క సలహాను మీరు పరిగణలోకి తీసుకుంటేనే వారితో మీ యొక్క బంధం అనేది మరింతగా బ్రహ్మాండవంతంగా మారుతుంది, బలపడుతుంది. ఈ విషయంలో అజాగ్రత్తగా ఉండవద్దు. అలాగే Thularasi వారి జాతకులకు రానున్న 10 రోజుల్లో అపకీర్తి రాకుండా చూసుకోవడం మంచిది. ఎందుకంటే ఎదుటి వారి విషయంలో అనవసరమైనటువంటి చర్చలకు మీరు దిగవద్దు. నలుగురు కూర్చున్నప్పుడు ఆ యొక్క గుంపులో లేని వారి గురించి మీరు మాట్లాడే ప్రయత్నం చెయ్యొద్దు. అతిగా మాట్లాడే మాటను అదుపులో పెట్టుకోండి, లేకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మనసు ఉల్లాసంగా ఉండాలంటే జాగ్రత్త వహించండి. సోదరులతో గొడవలు రాకుండా చూసుకోండి. అనుకున్న పనుల్లో ఆటంకాలు ఎదురైనా అవి సకాలంలో పూర్తవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. కొత్త పరిచయాలకు దూరంగా ఉండండి. అయితే ఈ రాశి వారికి ఏమిటంటే గనక చిన్న చిన్న ఇబ్బందులే కనిపిస్తున్నాయండి. మీరు జాగ్రత్తగా ఉంటే ఆ ఇబ్బందులు మీ దరికి చేరవు, లేకపోతే ప్రమాదాలు ఎదురవుతాయి. ఉద్యోగులు వారి యొక్క ఆఫీసులో నిర్లక్ష్యం చేయకూడదు. మరొక వైపు ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి తగిన ఆలోచనలు చేస్తారు. మీ భాగస్వామితో ఉన్న ప్రేమ ఏదో ఒక విషయంలో అపార్థాలకు దారితీస్తుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త. ఒకటికి రెండు ఆర్థిక పరిస్థితులు పరిష్కరించుకుంటారు. ఉద్యోగంలో ప్రత్యేక బాధ్యతలు పొందుతారు. ఆరోగ్యం నిలకడగా ఉండి శుభవార్తలు వింటారు. విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ విషయాలు సానుకూలంగా ఉంటాయి. అనుకున్న పనులు ఏ అడ్డు లేకుండా పూర్తవుతాయి.
ఆత్మీయుల నుంచి పిలుపు రావచ్చు. ధన లాభం ఉంటుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల గురించి చర్చించడం జరుగుతుంది. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. రానున్న 10 రోజుల్లో కొత్త పనులు ప్రారంభిస్తారు. అదృష్టం అనేది వీరికి వరిస్తుంది. బిజినెస్ పార్ట్నర్షిప్ లో లాభాలు పొందుతారు. జాతకులు ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. దీంతో పాటుగా నూతన ప్రాజెక్టుల్లో విజయం సాధిస్తారు. అధికారులను మెప్పించడానికి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవడం ద్వారా సమస్యలను అధిగమిస్తారు. ఈ రాశి జాతకులు ఈ యొక్క రానున్న 10 రోజుల్లో రాబోయే ఇబ్బందుల నుంచి బయటపడడానికి చేయవలసిన దేవతా ఆరాధన. అయితే ఈ రాశి జాతకులు రాబోతున్న ఈ 10 రోజుల్లో రాబోయే చెడు పరిస్థితుల నుండి బయటపడడానికి చేయవలసిన దేవతా ఆరాధన పరిహారాల విషయానికి వస్తే గనక శివారాధన మీకు మేలు చేస్తుంది. ఏదైనా పని మీద బయటకు వెళ్లేటప్పుడు గణపతిని మీరు మనసులో స్మరించుకుని, వీలైతే గణపతికి తెలుపు రంగు పువ్వులతో పూజ చేసుకుని దండం పెట్టుకుని అప్పుడు బయటకు వెళ్ళండి. అనుకున్న పనులు సకాలంలో విఘ్నాలు లేకుండా పూర్తవడానికి విఘ్నేశ్వరుడు మీకు సాయపడతాడు. మానసిక స్థైర్యం కోసం హనుమాన్ చాలీసా పఠన పారాయణం గావించండి. హనుమాన్ గుడికి వెళ్ళండి. హనుమాన్ గుడికి వెళ్లి దర్శనం చేసుకున్నాక అక్కడే ఆలయంలో కూర్చొని ఇలా హనుమాన్ చాలీసాను పఠించండి. మానసిక స్థైర్యం పెరుగుతుంది. అలాగే Thularasi వారి జాతకులు రానున్న 10 రోజుల్లో రాబోయే ఇబ్బందుల నుంచి బయటపడడానికి అనునిత్యము అంటే ప్రతి రోజు కూడాను స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు కలుపుకొని స్నానం చేయడము శుభప్రదంగా చెప్పడం జరుగుతుంది. దీని తర్వాత శ్రీ మహావిష్ణువుని పూజించి నల్ల నువ్వులను బ్రాహ్మణుడికి గాని లేదా ఎవరికైనా కూడాను దానంగా ఇవ్వండి. అనుకూలమైన శుభ ఫలితాల కోసం అమావాస్య తర్వాత గోమాతతో ఉన్న ఐశ్వర్య అమ్మవారి పటానికి ఎర్రని పువ్వులతో పూజించుకోండి. పశు పక్షాదులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. దీని ద్వారా శుభం కలుగుతుంది. అలాగే దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళండి. గోమాతకు ఏదేని ఆహార పదార్థాలు మీరు భుజించడానికి ఇవ్వండి. గోమాతను మనము పూజించుకొని ఈ విధంగా ఇలా ఆహార పదార్థాలు గోమాతకు స్వీకరించమని ఇవ్వడం ద్వారా ఇబ్బందుల నుంచి బయటపడతాము. సో ఫ్రెండ్స్, చూశారు కదండి, రానున్న 10 రోజుల్లో మీ జీవితం ఎలా ఉండబోతుందో, Thularasi వారి జాతకులకు ఎటువంటి అనుకూల ఫలితాలు కలగబోతున్నాయో, రాబోతున్న అననుకూల ఫలితాల నుంచి బయటపడడానికి వీరు చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో, పరిహారాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు అర్థమైనట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. అలాగే ప్రతి నిత్యము కూడాను జాగ్రత్తగా ఉండండి, ఓర్పుగా ఉండండి, సహనంతో ఉండండి. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు, కోపాన్ని ప్రదర్శించవద్దు. చాలా వరకు ఇటువంటి జాగ్రత్తలు తీసుకుని ఈ దేవతా ఆరాధన పరిహారాలు పాటిస్తే అంతా మంచి కలుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.